అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. ఒక Congress పార్టీ ఎమ్మెల్యే తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy కి చెమటలు పట్టిస్తున్నాడు, చుక్కలు చూపిస్తున్నాడు. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో Revanth Reddy వ్యవహారం కనబడుతున్నది. ఆ ఎమ్మెల్యే ఎవరో కాదు, మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. రాజగోపాల్ రెడ్డి గత కొద్ది రోజుల నుండి Revanth Reddy పైన అనేకమైనటువంటి విమర్శలు, Revanth Reddy పైన కోపంతో ఉన్నాడు, అసంతృప్తితో ఉన్నాడు, అసహనంతో ఉన్నాడు, బాధతో ఉన్నాడు. ఇక వార్నింగ్లు ఇస్తున్నాడు, ట్విట్టర్లో ట్వీట్లు పెడుతున్నాడు, Revanth Reddy భాష పట్ల మాట్లాడుతున్నాడు, Revanth Reddy వ్యవహారం పట్ల మాట్లాడుతున్నాడు, Revanth Reddy పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుతున్నాడు, Congress ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవహారం గురించి రకరకాలుగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ వస్తున్నాడు. రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు రేవంత్ అన్న విన్న తర్వాత రేవంత్ అన్నకి ఏం చేయాలో కూడా అర్థమైతలేదు. రాజగోపాల్ రెడ్డిని అసలు పార్టీలో ఉంచుదామా, సస్పెండ్ చేద్దామా, డిసిప్లినరీ కమిటీకి నోటీస్ ఏమన్నా ఇద్దామా, పార్టీ రూల్స్ రెగ్యులేషన్స్ దాటుతున్నాడు, పార్టీ గైడ్ లైన్స్ దాటుతున్నాడు, రాజగోపాల్ రెడ్డికి ఏమైనా నోటీస్ ఇచ్చి నోరు మూపించేటటువంటి ప్రయత్నం చేద్దామా అని చెప్పి రకరకాల చర్చలు Congress లో నడుస్తున్నాయి. కానీ రాజగోపాల్ రెడ్డి నిన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, అవసరం అనుకుంటే రాజీనామాకు రెడీ, మీరు ఏమన్నా చేసుకోరి, మంత్రి పదవి ఇస్తా అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy హామీ ఇచ్చి ఆ హామీని తుంగలోకి దొక్కిండు. ఇప్పటిదాకా మంత్రి పదవి లేదో కథ లేదు, మంత్రి పదవి ఊసు కూడా లేదు. ఇంకా 3 మంత్రి పదవులు ఖాళీగా ఉన్నాయి. ఇప్పటిదాకా మంత్రి పదవికి సంబంధించినటువంటి మాట కూడా లేవనెత్తేటటువంటి పరిస్థితి లేదు. సో గింత దారుణమైనటువంటి సిచ్యువేషన్లో రాజగోపాల్ రెడ్డి ఒక్కొక్క మాట మాట్లాడుతూనే వస్తున్నాడు. నేను ఈ వీడియోలో చాలా తక్కువ మాట్లాడతా, రాజగోపాల్ రెడ్డి ఏం మాట్లాడింది అనేది మీకు పిన్ టు పిన్ వినిపించే ప్రయత్నం చేస్తా, మీరు వినుర్రి. రాజగోపాల్ రెడ్డి ఏం చెప్పిరో ఒకసారి వినుర్రి.
భాష మార్చుకొని, మీ హావభావాలు మార్చుకొని, తక్కువ మాట్లాడి మంత్రివర్గంలో ఇంకా చాలా అందరికి మాట్లాడే అవకాశం ఇచ్చి మేధావులతో డిస్కస్ చేసి రాబోయే రోజుల్లో ఒక ఏమంటారు ఒక మంచి ప్రశాంతమైన వాతావరణంలో, అంటే ఒక దాన్ని ఏమంటారంటే ఒక కూల్ మైండ్ తోటి, ఆవేశం అక్కర్లేదు. ఇంకా 3.5 ఏళ్ళ గవర్నమెంట్ ఉంది, ముఖ్యమంత్రి మీరే ఉంటారు.
ఆవేశం వద్దు,
ఆ తర్వాత ఎవరుంటారు అనేది అప్పుడు చూద్దాం. తర్వాత ఎలక్షన్స్ అయిన తర్వాత Congress పార్టీ హైకమాండ్ ప్రజలు తీర్పిచ్చిన దాన్ని బట్టి నిర్ణయం చేద్దాం. అప్పటి వరకు మీరే ఉంటారు. అప్పటిదాకా ఆవేశపడకుండా గంటలు గంటలు మాట్లాడకుండా
ముఖ్యమంత్రి మీరే ఉంటారు 5 సంవత్సరాలు అంటున్నాడు రాజగోపాల్ రెడ్డి. 5 సంవత్సరాలు నువ్వే ఉంటావు, జర ఓపిక పట్టి ఎందుకు అట్లా చెప్తున్నావు అని రేవంత్ రెడ్డికి చెప్తున్నాడు. ఇక 5 సంవత్సరాల తర్వాత నువ్వు ఉంటావో ఇంకొక ఆయన వస్తాడో చూడాలి, జర ఓపిక పట్టు, జర మంచిగుండు, చల్లగుండు, ఎందుకంటే గరం మీద అవుతున్నావు, కొంచెం వేడి నీళ్ళు ఉడికినట్టు ఉడుకుతున్నావు ఎందుకు, జర ఆగు అని చెప్పి రాజగోపాల్ రెడ్డి చెప్తున్నటువంటి మాట.
ఆ గంటలు గంటలు అనే స్పీచ్లు తక్కువ చేసి పని మీద ఎక్కువ శ్రద్ధ చూపిస్తే మంచిది.
అది మాటలు బంద్ చేయి, చేతల కాడ చూపి నీ పని అని చెప్పి రాజగోపాల్ రెడ్డి చెప్తాడు Congress పార్టీ ఎమ్మెల్యే. మాటలు తక్కువ మాట్లాడు, పని ఎక్కువ చేయి అంటున్నాడు ముఖ్యమంత్రి Revanth Reddy చెప్తున్నటువంటి మాట రాజగోపాల్ రెడ్డి.
ఒక ఎమ్మెల్యే ముఖ్యమంత్రికి ఇస్తుండు సజెషన్స్, సలహాలు సూచనలు ఒక ఎమ్మెల్యే ముఖ్యమంత్రికి ఇస్తున్నాడు. రాజగోపాల్ రెడ్డి ఆయన మంత్రి పదవి కంటే ఎక్కువ స్టేచర్ ఉన్నటువంటి వ్యక్తి. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి కూడా చాలా తక్కువే, సీనియర్ లీడర్ కదా. ఏం చేయాలి ఏందనేది ఆయనకు తెలుసు. నల్గొండలో రాజగోపాల్ రెడ్డి హవా మామూలు హవా కాదు, అద్భుతమైనటువంటి హవా ఉంటుంది ఆయనకు. రాజగోపాల్ రెడ్డి చాలా గొప్ప లీడరు, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. Revanth Reddy కంటే గ్రేటర్ రాజగోపాల్ రెడ్డి. ఎట్లా మాట్లాడాలో తెలుసు, ఏం చేయాలో తెలుసు, ఈ స్ట్రాటజీస్ ఎట్లా ఏం చేయాలో తెలుసు, అన్నీ తెలిసినటువంటి వ్యక్తి. పొద్దున్న లేస్తే ప్రజలల్లో ఉండేటటువంటి వ్యక్తి రాజగోపాల్ రెడ్డి. ఇంకో వీడియో కూడా చూడుర్రి.
చెప్తున్నా.
రేవంత్ రెడ్డి వెనుకున్న ఆంధ్ర పెట్టుబడిదారులు ఎవరు?
మంత్రి పదవులు
Revanth Reddy వెనుకున్న ఆంధ్ర పెట్టుబడిదారులు ఎవరు?
ఇక మీకు 1
Revanth Reddy వెనకాల ఉన్న ఆంధ్ర పెట్టుబడిదారులు ఎవరు అని చెప్పి మీడియా వాళ్ళు అడిగినప్పుడు ఇప్పుడు చెప్తాడు చూడుర్రి అసలు కథ ఎట్లుంటుందో.
2 3 4 5 6 20 మంది ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని దోసుకుంటున్నారు. ఇప్పుడు కూడా రాబోయే రోజుల సమయం వచ్చినప్పుడు వాళ్ళ బండారం బయట పెడతా. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్ర సంపద లూటీ విషయంలో కానీ, కాంట్రాక్టుల విషయంలో కానీ, భూముల విషయంలో కానీ, ఇసుక మాఫియా విషయంలో కానీ, ఏ విషయంలో సరే తెలంగాణ ప్రాంతానికి ప్రజలకు అన్యాయం చేసే పని ఎవరు చేసినా బహిరంగంగా మాట్లాడతా. Thank you.
ఇంకో వీడియో చూడుర్రి, ఇంకో వీడియో చూడుర్రి. ఈ వీడియోలన్నీ చూస్తే నవ్వుతారు మీరు, నిజంగానే నవ్వుతారు. Revanth Reddy పర్ఫార్మెన్స్ ఇంత ఘోరంగా ఉందా అనుకుంటారు మీరు. అంత సీరియస్గా చెప్తున్నాడు రాజగోపాల్ రెడ్డి. 20 మంది ఉన్నారట ఆంధ్రా నుండి ఈడికి వచ్చి కాంట్రాక్ట్లు చేసుకుంటా తెలంగాణ సొమ్ము దోచుకునేటటువంటి వ్యక్తులు బీస్ ఆద్మీ 20 మంది ఉన్నారట రాజగోపాల్ రెడ్డి చెప్తున్నాడు. ఇంకున్నాయి వీడియోలు చూడుర్రి.
ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి వాళ్ళను ఉద్దేశించి చులకనగా, అవమానకరంగా
ఎవరిని ఉద్దేశించి? డిజిటల్ మీడియా జర్నలిస్టులను పట్టుకొని కిందికి పోయి పల్ల పల్ల కొట్టాలని ఉందని Revanth Reddy మొన్న చెప్పిండు కదా. Revanth Reddy కి ఏం తెలుసు డిజిటల్ మీడియా వాల్యూ? Revanth Reddy కి ఏం తెలుసు? ఆయనకి ఏం తెలుస్తుంది? ట్విట్టర్లో ట్వీట్ చేసుడు కాదు కదా. ఇలా శాటిలైట్ మీడియా చూపియంది డిజిటల్ మీడియా చూపిస్తుంది. ప్రజలకు బాధ ఉంటే డిజిటల్ మీడియా గేట్ల కాడికి వచ్చుడుతో పైకి తీసుకొచ్చి ఛాయ్ నీళ్ళు ఒప్పించి బువ్వ తినిపించి వాళ్ళ సమస్యలను ప్రజలకు చూపించేటటువంటి media digital media. Satellite channel గేట్ల కాడికి కూడా పోలేరు సామాన్య జనం. అది శాటిలైట్ మీడియాకు ఉన్నటువంటి కథ. డిజిటల్ మీడియా ఎప్పటికీ గ్రేటే, ఎప్పటికీ గ్రేటే. డిజిటల్ మీడియా వాల్యూ Revanth Reddy కి తెలియదు. Congress అధికారంలోకి రావడానికి కారణం శాటిలైటా డిజిటలా? డిజిటలే కదా, మాలాంటి వాళ్ళమే కదా. మరి ఇది గుర్తుకు రాదు అన్నకు. అన్న ఇవాళ కుర్చెక్కింది కదా, ఇట్లా చెట్టు మీద కూర్చున్నాడు కదా, అన్నకు అర్థం కాదు.
బాధ అనిపించి ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి నేను ట్వీట్ చేయడం జరిగింది. వీళ్ళకి మద్దతుగా నా మద్దతు ఎప్పుడు కొనసాగుతుంది. నేను ఏదైతే ట్వీట్ పెట్టినో వాళ్ళకు మద్దతుగా సమాజంలో ప్రజల పక్షాన, పనిచేస్తున్న వాళ్లకు తెలంగాణ ఉద్యమ సమయంలో చేసిన వాళ్ళ కృషిని అభినందిస్తూ వాళ్ళకు బాసటగా నిలవాలని చెప్పి గత 2 రోజుల క్రితం ఒక ట్వీట్ చేయడం జరిగింది. డిజిటల్ మీడియా సోదరులందరినీ కూడా గౌరవించుకోవాలి తప్పితే అవమానించడము సబబు కాదు అని చెప్పేసి నా అభిప్రాయాన్ని నిస్సందేహంగా, నిర్మోహమాటంగా, నిర్భయంగా ట్వీట్ ద్వారా తెలియజేయడం జరిగింది. అందరం దిగజారి ప్రవర్తించేది లేదు. పదవుల కోసం, ప్రజల కోసం, ప్రాంతం కోసం ఎంత దూరమైనా చేస్తాం, ఎంత త్యాగమైనా చేస్తాం, ఎంత పోరాటమైనా చేస్తాం. తెలంగాణ సమాజానికి అండగా ఉండాలి, బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలి, పేద ప్రజలకు అండగా ఉండాలనే లక్ష్యంతో రాజకీయాల్లో ఉన్న నా అటువంటి వ్యక్తిని కొంతమంది వ్యక్తులు మంత్రి పదవి రాలేదని అందుకనే మాట్లాడుతున్నారని చెప్పేసి అంటున్నారు. నాయకులు అధిష్టానం హామీ మేరకు నేను మళ్ళీ Congress పార్టీకి వచ్చి పోరాటం చేస్తున్నాను. నిజంగా అది అధిష్టానం తీసుకున్న నిర్ణయం. అధిష్టానం పిలుపు మేరకే నేను మళ్ళీ Congress లోకి వచ్చిన.
అధిష్టానమే చెప్పిరట Congress లోకి మళ్ళీ రండి అని చెప్పి. ఎందుకంటే ఆయన Bjp నుండి పోటీ చేసిండు గతంలో.
ఇప్పుడు కూడా Revanth Reddy గారికి, ముఖ్యమంత్రి గారికి మంచి పనులు చేయండి, ఆవేశపూరితమైన ప్రసంగాలు మాట్లాడి ప్రతిపక్షాలను తిట్టి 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 ప్రజలందరూ అసహించుకుంటుండ్రు. మీరేం చేస్తారో చెప్పండి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. కానీ ఊరికే 20 నెలల నుంచి మరి సేమ్ అనకండి అని ప్రజలు అనుకుంటున్న విషయాన్ని చెప్తున్న తప్ప.
అది రాజగోపాల్ రెడ్డి చెప్పిన మాట. రాజగోపాల్ రెడ్డి ఒక్కడు రేవంత్ రెడ్డికి సుక్కలు సుక్కలు చూపిస్తుండు. చుక్కలే, పట్టపగలే సుక్కలు కనబడుతున్నాయి రేవంత్ అన్నకు రాజగోపాల్ రెడ్డి చేస్తున్న పనులు చూస్తుంటే. Congress పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే Congress ప్రభుత్వాన్నే ఈరోజు క్వశ్చన్ చేస్తూ ఉన్నట్టంటే మామూలు విషయం కాదు కదా. అప్పట్లో తీన్మార్ మల్లన్న క్వశ్చన్ చేసినప్పుడు ఆయన తీసి పడేసారు, పార్టీలోకి వెళ్ళి తీసేసినారు. రాజగోపాల్ రెడ్డిని తీసే దమ్ముందా Congress కి? రాజగోపాల్ రెడ్డికి సోకాజ్ నోటీస్ ఇచ్చే దమ్ముందా Congress కి? ఆ పని చేయరు చూద్దాం. రాజగోపాల్ రెడ్డికి నోటీస్ ఇచ్చి సస్పెండ్ చేయరు చూద్దాం. మీతో కాదు, మీరు చేయలేరు ఆ పని. కానీ దమ్మున్నటువంటి వ్యక్తి రాజగోపాల్ రెడ్డి. సొంత పార్టీలో ఉంటూ సొంత పార్టీ తప్పులను ఎండగడుతున్నటువంటి వ్యక్తి రాజగోపాల్ రెడ్డి. అది రాజగోపాల్ రెడ్డికి ఉన్నటువంటి చరిష్మా, ఆ స్టేచర్ ఉండాలి మనిషికి. గ్రేట్ అని ఆయన గ్రేట్ పర్సన్ 100%. దాంట్లో మీరు అవునన్నా కాదన్నా రాజగోపాల్ రెడ్డి గ్రేటే. కానీ రేవంత్ రెడ్డికి సుక్కలు సుక్కలు చూపిస్తున్నాడు రాజగోపాల్ రెడ్డి, మామూలు సుక్కలు కాదు. పొద్దు పొద్దుగానే రేవంత్ అన్నకు సుక్కలు కనబడేటటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు. చూద్దాం ఏం జరగబోతుంది, మరి Revanth Reddy ఎట్లా స్పందిస్తాడు. రేవంత్ రెడ్డిని అంటున్నాడు, నువ్వు తక్కువ మాట్లాడు, ఎక్కువ పని చేయి, ఎందుకు ఆవేశపడుతున్నావు, అంత ఆగమాగం అవుతున్నావు, అంత ఇబ్బంది పడుతున్నావు ఎందుకు, ఉడుకుతున్నావు ఎందుకు, మరిగిపోతున్నావు ఎందుకు, జర ఆగు, జర ఓపిక పట్టని చెప్పి రేవంత్ అన్నకి చెప్తున్నాడు. నువ్వే 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉంటావు, నువ్వు టెన్షన్ పడకు, ఆయనతో ఎవరైనా మంత్రి నా ముఖ్యమంత్రి పోస్ట్ను లాక్కుంటారేమో అని ఒకటే బాధపడుతున్నావు, ఏం కాదని చెప్పి రాజగోపాల్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. చూద్దాం ఏం జరగబోతుందో.